Hi friends, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరైనా యుక్తిగా నేర్పుగా వ్యవహరిస్తే అపరచాణక్యుడని అంటారు. చాణక్యుని చతురత అలాంటిది. మరి ఎన్నో విషయాల గురించి చాణక్యుడు వివరించాడు. జీవితంలో ముందుకెళ్లాల్సిన తరుణంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇతరుల పట్ల వ్యవహరించాల్సిన తీరు, సమాజంలో మన నడక వంటి అనేక అంశాలలో చాణక్యుడు మనకు అనేక నీతి బోధలు చేశాడు. అవన్నీ మన ప్రగతికి ఆయా సందర్భాలలో ఉపయోగపడతాయి. అయితే చాణక్యుడు అవే కాదు, స్త్రీల గురించి కూడా పలు విషయాలు మనకు తెలియజేశాడు. అవేమిటో చూద్దాం. పురుషుల కన్నా స్త్రీలకు ఆకలి రెండు రెట్లు, సిగ్గు నాలుగు రెట్లు, ధైర్యం ఆరు రెట్లు, కోరిక ఎనిమిది రెట్లు ఎక్కువగా ఉంటుందట. ఏ విషయంలోనైనా స్త్రీ భర్త అనుమతి తీసుకోవాలట. అలా తీసుకోకపోతే ఆ భర్త ఆయుస్సు తగ్గుతుందట. అంతేకాదు, అలాంటి భర్త కన్నా భార్య ముందు చనిపోయి నరకంలో బాధలు అనుభవిస్తుందట. అబద్ధాలు చెప్పడం, స్వార్థం, అసూయ, కఠినంగా ప్రవర్తించడం, మూర్ఖత్వం, పరిశుభ్రత పాటించకపోవడం, క్రూరత్వం వంటి అంశాలు స్త్రీలలో ప్రధానంగా ఉంటాయట. వీటి వల్ల చాలామంది స్త్రీలు జీవితంలో ముందుకు రాకుండా అలాగే ఉండిపోతారట. అందుకే వారికి ఇవే బద్ధశత్రువులట. పురుషుడి శరీరంలో ఉన్న బలాన్ని, శక్తిని స్త్రీ ఒక్క దెబ్బకే లాగేయగలదట. మళ్ళీ ఆ బలం, శక్తి పాలు తాగితేనే వస్తాయట. అగ్ని, నీరు, స్త్రీ, మూర్ఖుడు, పాము, బడబాబులు వీరి నుంచి చాలా దూరంగా ఉండాలట. లేదంటే ప్రమాదమని చాణక్యుడు చెప్పాడు. యువతి ఎంత అందవిహీనంగా ఉన్నా మంచి కుటుంబానికి చెందినదైతే వివాహం చేసుకోవచ్చు. కానీ ఎంత అందంగా ఉన్నా కుటుంబం మంచిది కాకపోతే అలాంటి యువతిని పెళ్లాడకూడదట. ఆచరణలో పెట్టకపోవడం వల్ల వ్యక్తి జ్ఞానం నశిస్తుందట. పురుషుడు తన నిర్లక్ష్యం కారణంగా అన్ని కోల్పోతాడట. ఓ కమాండర్ లేని కారణంగా సైనికులు పరాజయం పాలవుతారట. అదేవిధంగా భర్త లేని కారణంగా స్త్రీ నాశనమవుతుందట. రాజు, మత గురువు, స్త్రీ వీరితో అస్సలు చనువుగా ఉండరాదట. అలా ఉంటే ఎప్పటికైనా ప్రమాదమేనట. మర్యాద ఇచ్చిపుచ్చుకోవడం అనేది రాజా కుటుంబీకుల నుంచి, సంభాషణ ఎలా చేయాలనే దాన్ని పండితుల నుంచి, అబద్ధాలు ఎలా ఆడాలనే విషయం జుదగాల నుంచి నేర్చుకోవాలట. అదేవిధంగా స్త్రీల నుంచి కపటం, వంచన ఎలా చేయాలో నేర్చుకోవాలట. స్త్రీ మనసును అస్సలు అర్థం చేసుకోలేమట. వారిలో కొందరు ఒక మగాడితో మాట్లాడుతూ మనసులో మరొకరిని ఊహించుకుంటూ వేరొకరు వెళ్తుంటే వారి వైపు చూస్తారట. అలాగే ఎవరైతే పురుషులు తమను ఫలానా స్త్రీ బాగా ప్రేమిస్తుందని అనుకుంటారో వారు ఆ స్త్రీలకు బానిసలవుతారట. ఇత్తడి పాత్రలను బూడిదతో, రాగి పాత్రలను ఆమ్ల పదార్థాలతో ఎలా శుభ్రం చేయవచ్చో అలాగే ఋతుక్రమం అనేది స్త్రీలను శుభ్రం చేస్తుందట. ఇవి స్త్రీల గురించి చాణక్యుడు చెప్పిన రహస్యాలు. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.